అందరికి ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉండదు నాన్ ట్రైబల్స్ వెంకట రావాలి అందరూ తీసుకోవాలి కను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఇస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు దట్ ఈజ్ ఇంపార్టెంట్ రెండే కృష్ణ కాఫీ దాదండి అందరికి ఇవ్వండి మీరు ఇది ఈ రోజు ఎన్నో అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ టీల్ బి టేకిన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీబీఎస్ లో ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ ఇంజిన్ ప్యాకేజింగ్ మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ దిథింగ్ మనమే చేస్తాము ఇచ్చి ప్రాజెక్ట్ సేమ్ పాయింట్స్ మనం విల్ నాట్ డెక్సెస్ ప్రాసెస్ విల్ అవుట్ సోర్స్ ఉంది జస్ట్ స్టాండ్ పాయింట్ ఆఫ్ అవర్ సింగ్ ద్వాలిటీ బట్ అదర్ క్వాలిటీ మీరు ఎంత బిగ్ బ్రాంచ్ లైక్ టాటా సార్